ట్రస్టును రద్దు చేసి కొత్త ట్రస్టు mudiraj సంఘాల అందరి నాయకులతో కలిపి వేయాలని, అదేవిధంగా జీవో సిక్స్ను అమలు చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న mudiraj మత్స్యకారులకు సభ్యత్వాలు, కొత్త సొసైటీలు కావాలని, పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి మహిళకు పురుషులకు కూడా మత్స్యకారులుగా సభ్యత్వాలు, కొత్త సొసైటీలు చేయాలని, అదేవిధంగా మొన్నటి జరిగినటువంటి ఎన్నికల్లో congresparty గెలుపులో నిరంతరం శ్రమించినటువంటి నాయకులందరినీ కూడా నాయకులందరికీ కూడా
ఆయన పడాలి.
ఇద్దరికి వాయిస్ ఉంది.
రాష్ట్ర వ్యాప్తంగా జరగబోయే లోకల్ బాడీ ఎన్నికల్లో, అదేవిధంగా కార్పొరేషను చైర్మన్స్ కానీ, ఎమ్మెల్సీ కానీ, మంత్రివర్గంలో ముదిరాజుకు అవకాశం కల్పించాలని, ఎమ్మెల్సీలో కూడా ముదిరాజులకు అవకాశం కల్పించాలని చెప్పి అన్ని విషయాలను ఇవి ముఖ్యమంత్రి గారితో డిస్కషన్ చేయడానికి, ముఖ్యమంత్రి గారితో ప్రభుత్వ అధికారులతో కూడా చర్చించి త్వరితగతిన మా సమస్య పరిష్కారం చేయాలని చెప్పి కోరడం, అదేవిధంగా మా సమస్యలు ముఖ్యమంత్రిగా నేరుగా మాట్లాడడం కోసం మాకు సమయం కేటాయించే విధంగా చూడాలని చెప్పి హాజరైనటువంటి పెద్దలందరూ కూడా కోరడం జరిగింది.
నేను చేస్తా ఆగే అన్న.
దానికి వారు చాలా సానుకూలంగా ముదిరాజు సమస్యల పట్ల చాలా మంచి అభిప్రాయం కలిగినటువంటి నరేందర్ రెడ్డి గారు, ఎందుకంటే నిత్య జీవితంలో ఆయన ముదిరాజులతో కలిసి సహజీవనం కలిపినటువంటి వ్యక్తి అక్కడ ఆ గ్రామాలలో కనుక ముదిరాజుల జీవన విధానం ఎట్లుంది, ఆర్థిక, విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాలు ఏ విధంగా ఉన్నాయో ముఖ్యమంత్రి గారు కూడా చాలా సానుకూలంగా ఉన్నాడు ముదిరాజుల పట్ల. తప్పకుండా అన్ని అన్ని విధాల న్యాయం జరిగే విధంగా చూస్తామని, వెంటనే bc కమిషన్ కూడా ఏర్పాటు చేసి bc కమిషను ద్వారా ఏ గ్రూపును కూడా అమలు అయ్యే విధంగా చేస్తామని చెప్పి ఆ ప్రయత్నంలో చేయడం జరిగింది. త్వర త్వర త్వరితగతిన ముదిరాజులకు ఇచ్చినటువంటి కార్పొరేషన్ కూడా నిధులు వేసి ఐదు ఎకరాల భూమిలో కూడా బిల్డింగ్ కట్టడానికి కూడా ప్రయత్నం చేస్తామని చెప్పినందుకు వేం నరేందర్ రెడ్డి గారికి రాష్ట్రంలో ఉండబడే ముదిరాజులందరి తరఫున వారి కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ ప్రభుత్వానికి మేమందరం కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
జై mudiraj, జై mudiraj.
జై mudiraj.